లాడ్జి సెంటర్లోని వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానంలో మంగళవారం విశ్వకర్మ జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని స్వామివారి దర్శనం చేసుకున్నారు. అనంతరం దేవస్థానం వద్ద నుంచి కలెక్టరేట్ వరకు జరిగిన ప్రత్యేక ర్యాలీని మాధవి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాధవితో పాటు బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర మరియు దేవస్థాన కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సృష్టి రూపకర్త అయిన విశ్వకర్మ గారి జయంతిని పురస్కరించుకొని లాడ్జ్ సెంటర్లో ఉన్న శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడిలో ఆయన ప్రాణ ప్రతిష్ఠ చేయబడిన, అంటే విశ్వకర్మ యొక్క గాయత్రి మాత యొక్క ప్రాణ ప్రతిష్ఠ విగ్రహాలకి ఈరోజు పూజలు చేసుకోవడం జరిగింది. వీరబ్రహ్మేంద్ర స్వామి గారికి కూడా పూజలు చేసుకోవడం జరిగింది. అయితే విశ్వకర్మ అంటే ఎన్నో రకాలైన, అంటే ఒక గాడ్స్కి ఆర్కిటెక్ట్గా పిలువబడే ఒక భగవంతుడు. అయితే అదేవిధంగా ఈరోజు ఎన్నో రకాలైన ఆయుధాల్ని కూడా దేవుళ్ళకి ప్రసాదించిన ఒక యోగి. ఈరోజు విష్ణుమూర్తి సుదర్శన చక్రం కూడా ఆయన రూపకల్పనే అని ప్రసిద్ధి. అయితే ఇలా చేతి వృత్తుల వారందరూ కూడా ఆయన్ని కుల గురువుగా, వారి దైవంగా భావిస్తూ ఆయనకి ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేస్తాము. కాబట్టి ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు జయంతి ఉత్సవం చేసుకుంటూ ఒక ర్యాలీగా ఈ గుడి నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా కూడా బయలుదేరి వెళ్తూ ఉన్నాము. విశ్వకర్మ జయంతిగా ఈరోజు ప్రసిద్ధగాంచబడి అక్కడ కూడా నివాళులు అర్పించి దీనికి సంబంధించిన పలు చేతి వృత్తుల వాళ్ళందరికి కూడా అక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కూడా పాల్పంచుకోవడం జరుగుతుంది. సో మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలండి.
ప్రధానమంత్రి narendramodi గారు విశ్వకర్మ జయంతి సందర్భంగా విశ్వకర్మ యోజన అని స్కీమ్ మొదలుపెట్టి సంవత్సరం కంప్లీట్ అయింది. ఈ విశ్వకర్మ యోజనలో 18 రకాల చేతి వృత్తుల వారికి ఒక 15 రోజుల పాటు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు రోజు 500 రూపాయలు స్టైఫండ్ ఇచ్చి ఈ యొక్క 15 రోజులు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత 15,000 రూపాయలు గిఫ్ట్ వోచర్ ఇచ్చి వాళ్ళు నేర్చుకున్న చేతి వృత్తులు ఆ వస్తువులు కొనుక్కోవడానికి కూడా తోడ్పడుతున్నారు. అట్లానే ఈ యొక్క చేతి వృత్తులు అయిపోయిన తర్వాత ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వాళ్ళకి 1,00,000 రూపాయల దాకా కూడా పావలా రుణం వడ్డీకి ఇచ్చి 18 నెలల్లో కంప్లీట్ చేస్తే మళ్ళీ 3 లక్షల రూపాయల దాకా కూడా రుణం ఇచ్చి వారి కాళ్ళ మీద వాళ్ళు నించునేటట్టు కూడా ఈ విశ్వకర్మ జయంతి సందర్భంగా ఆ స్కీమ్ని ప్రవేశపెట్టి అందరిని కూడా విజయవంతం చేస్తున్నారు.
ఈ మన పంచవృత్తుల వారికి ఒక స్కీమ్ డెవలప్మెంట్ ఒకటి పెట్టేసేసి పనిచేసుకునే వారికి పావలా వడ్డీ రుణాల చొప్పున ఇస్తున్నారని చెప్పి తెలియజేయడం ఎంతో ఆనందదాయకంగా ఉన్నది. ఈ రోజున మనం బ్రహ్మంగారి దేవాలయం నుంచి ఆనవాయితీగా వస్తున్న విశ్వకర్మ జయంతి రోజున ఒక బైక్ ర్యాలీ, యువత బైక్ ర్యాలీతో ప్రారంభించుకున్నందుకు మన శాసనసభ్యురాలైన గల్లా మాధవి గారు, అదేవిధంగా వనమా నరేంద్ర గారు కూడా ఈ కార్యక్రమం ఇచ్చేసి కార్యక్రమం జయప్రదం చేస్తున్నందుకు చాలా ఆనందకరంగా ఉన్నది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.